నమస్తే, మీరు చూస్తుంది అగ్ని ట్వంటీ ఫోర్ టాక్స్. నేను మీ రామకృష్ణ. Markapuram పట్టణ పొలిమేరలో ఉన్న శ్రీ అల్లూరి పోలేరమ్మ దేవస్థాన ప్రాంగణంలోని శ్రీ శ్రీ కళ్యాణ nagamayya స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవం ఆదివారం అంగరంగ వైభవంగా నిర్వహించారు. కార్తీక మాసంలో స్వామివారి యొక్క కార్యక్రమాలు వైభవంగా జరిగాయి. ఉదయం నుంచి అంకురార్పణ, అభిషేకాలు, గణపతి పూజ, కళ్యాణ nagamayya స్వామి కళ్యాణ హోమాలు, అలాగే అన్నదాన కార్యక్రమాలు కూడా అద్భుతంగా జరిగాయి. కార్యక్రమంలో వందలాదిగా భక్తులు పాల్గొని కార్యక్రమాలు విజయవంతం చేశారు. kartheekamasam సందర్భంగా ఇక్కడ జరిగిన కార్యక్రమాల్లో అనేక ప్రాంతాల నుండి భక్తులు రావడం, తీర్థప్రసాదాలు స్వీకరించడం జరిగింది. ఈ కార్యక్రమాలను ప్రధాన అర్చకులు పొన్నతోట శ్రీనివాసాచార్యులు నిర్వహించారు. స్వామివారికి ఉభయదాతలుగా పలువురు భక్తులు కూర్చొని కళ్యాణ మహోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. ఇక్కడ చూస్తున్నాం మనం, అనేక వందల మంది భక్తులు కళ్యాణోత్సవాన్ని తిలకిస్తూ స్వామివారి యొక్క nagamayya కళ్యాణోత్సవం, కళ్యాణ nagamayya స్వామి యొక్క ప్రత్యేక ఇక్కడ కళ్యాణం నిర్వహించడం. కార్తీక మాసంలో వచ్చే ఈ యొక్క ఉత్సవాన్ని చాలా వైభవంగా నిర్వహిస్తారు. భక్తులు కూడా అనేక ప్రాంతాల నుండి వచ్చి ఈ కళ్యాణ nagamayya స్వామి యొక్క కళ్యాణోత్సవాన్ని కళ్ళారా తిలకించడం ఇక్కడ ఆనవాయితీగా వస్తుంది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన markapur పట్టణ శివారులో వెలిసిన అల్లూరి పోలేరమ్మ ప్రాంగణంలో శ్రీ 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 కళ్యాణ నాగేంద్ర స్వాముల వారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమము కార్తీక మాసము బహుళ పంచమి ఆదివారం రోజున రంగరంగ వైభవంగా భక్తుల సహకారము చే జరుపుకోవడం జరిగింది. చాలా సంతోషం. ఈ భక్తులందరికీ వచ్చిన వారికి, ఈ యొక్క సహకారం అందించిన వారికి పేరు పేరున ఇక్కడ పూజారిగా, ప్రధాన అర్చకుడిగా మీకు ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ నాగేంద్ర స్వామి ఆశీస్సులు సంపూర్ణంగా మీకు కలుగజేయాలని మనసా వాచ కర్మణ ఆ దేవదేవుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థించుకుందాం. ఈ కార్యక్రమం అంతా కూడా పోలేరమ్మ గుడి ఈవో గారు, పెద్దలు, గౌరవనీయులు ఈదుల చెన్నకేశవరెడ్డి గారు ఈవో గారి ఆధ్వర్యంలోనే జరిగిందండి. చాలా సంతోషం. అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు. అయ్యవారి ఆశీస్సులు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హరహర మహాదేవ శంభోం శంకర. నాగేంద్ర స్వామియే నమః.
Thank you for watching Agni twenty four talks.